ఇంతగానం కొడతారా ఎవరైనా?
ఎందుకు?
వీడియో ఎందుకు తీస్తున్నారు?
ఆహా, వాళ్ళ అమ్మకి చూపియాలా ఆ వీడియో?
ఎందుకు చూపిస్తే అంతగానం కొడతారా ఎవరైనా?
ఎవరు ఏడా ఎందుకు కొట్టిండ్రా?
Babbu కొట్టినంత ఇంతగానం నార్మల్ గానే కొట్టుకున్నారు, ఇంత కొట్టుకుంటారా బ్లడ్ వచ్చేటట్టు?
ఏమో అయింది, చెప్తే తెలుస్తుంది. నువ్వు కూడా చెప్తేనే తెలుస్తుంది.
పడ్డాడా కొట్టినారా? కుల్లా కుల్లా చెప్పు.
చెప్పు, నువ్వు చెప్తేనే కదా తెలిసేది. మీరైనా ఎవరు భయం పెట్టనీకి?
భయం పెట్టానికంటే అడుగుతున్నా, ఎందుకు అడగద్దా?
మీరెందుకు మాట్లాడతారు? పిలిపేయండి.
మళ్ళా నాకు పిలిచి, మళ్ళా నాకు ఎందుకు పిలిచి, నాకు ఎందుకు పిలిచిరు, నాకు ఎందుకు పిలిచిరు?
ఎట్లా అడుగుతావు? ఎట్లా అడుగుతారు మీరు? ఎందుకు పిలిచిరంటే బబ్బుని పిలవండి. మరి మీరు అంతగానం కొడితే పిలవకపోతే ఏం చేస్తారు?
పిలుస్తున్నా కదా, పిలుస్తున్నా కదా, పిలుస్తున్నా, ఏమైంది అడుగుతున్నా.
అంతగానం కొట్టినాడు, ఏమైనా అయితే ఎట్లా అన్నా? అంత పైకి తగిలింది, ఇంకేమైనా అయితే ఎట్లా చెప్పండి?
పడ్డావాను?
ఆయననే కొట్టేసి ఇట్లా నూకేసి కొట్టి.
బుద్ధి కొట్లే ఆడ ఏమంటారు, ఆడ మ్యాచ్ అయ్యేటప్పుడు అయిపోయినాక పోతుంటే
ఎట్లా కొడతావు నువ్వు?
అమ్మ ఆగో, అక్క అక్క ఆగో, ఇలా మాట్లాడుతున్నా అక్క.
ఎట్లా కొడతావు? ఎట్లా కొడతావు?
ఏమన్నారు?
ఎందుకు కొడతాడు ఆయన?
ఎవరేమన్నారు?
కొట్టింది కాకుండా ఇంకెక్కడ? ఇగో ఈయనే అన్న కొట్టింది.
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు? మాట్లాడుతుగా, మాట్లాడుతుగా.
నాకు అవసరం. అరే అన్న అన్న నేను ఎందుకు కొడతాను ఉత్తిగా?
నువ్వు ఎట్లా
నీకు అవసరం లేదు అన్న, అవసరం లేదు.
నేను ఎందుకు కొడతా ఉత్తిగా?
ఇది చేసింది కాక ఇంకా ఉల్టా పెంట తెచ్చుకుంటున్నా.
చేసింది అన్నా నువ్వు నన్ను అనకనా? నేను ఉత్తి చెయ్యాను నేను
ఏమైందన్నా నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
మంచి మాట్లాడు అంటే
అంట చెంప.
చేయలేకపోతు, పుల్ల చెప్తున్నా, చేయలేకపోతు. అరే వాళ్ళు ఏమన్నా అడిగిరనుకో, వాళ్ళ అమ్మ చూపియాలా అది అని.
సరే.
మీరేనా ఫోన్ చేయి చెప్పండి. మళ్ళీ ఆడ పిలిచి ఆడ రాకుండా ఈడొచ్చి
ఇంతగానం కొడతారా ఎవరైనా?
ఎందుకు?
వీడియో ఎందుకు తీస్తున్నారు?
ఆహా, వాళ్ళ అమ్మ చూపియాలా ఆ వీడియో?
ఎందుకు చూపిస్తే అంతగానం కొడతారా ఎవరైనా?
ఎవరు ఏడా ఎందుకు కొట్టిండ్రా?
Babbu కొట్టినంత ఎంత బాక్సర్ అయితే అంతగానం కొడతారా?
ఏంది ఆగండి, మాట్లాడండి.
ఏం మాట్లాడతారన్నా?
అడగండి, మీరు మాట్లాడితే ఎట్లా?
అంత దెబ్బ అన్ని గనం కొట్టినాక
ఏమైంది తెలియాలి కదా. ఒక సైడ్ నుంచి తిన్నారు, ఇంకో సైడ్ నుంచి తిన్నారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారా? ఏమైందిరా?
మేము క్రికెట్ ఆడుతున్నాం అన్న, ఎవరో బప్పుని గెలికిరు, ఎవరో తెలియదు అది మాకు.
ఎవరు?
అయితే మేము నవ్వినాము, నవ్వితే మమ్మల్ని వచ్చి కొట్టేసి మేము నవ్వినామన్న అంతే.
ఉట్టి ఎందుకు కొడతారా? ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఇంతగానం కొడతారా?
ఎంత అవు చూపి. ఏం కంప్లైంట్ ఇస్తారు?
పోలీస్ కంప్లైంట్ ఇస్తామన్నా, పిలిపేయండి బబ్బుని, లేకపోతే బబ్బుని పిలిపేయండి, బబ్బుని కొడతాం మేము.
ఇవ్వండి, మేము కూడా ఇస్తాం. పిలుస్తా,
అన్న పిలిపి
పిలవండి.
పిలుస్తా,
అంతగానం కొడతారా?
వేడివిడే కొట్టిండు వేడివిడే
వస్తున్నాడు, వస్తుండు.
అంతగానం కొడతారా ఎవరైనా?
కొట్టిండేమో అన్న.
ఎందుకు కొడతారు? ఉట్టి ఎవరైనా కొడతారా?
మధ్యలో వస్తే కొడతారు గట్లా.
నవ్వినందుకు ఎవరు కొడతారు? మీకు దాని లాజిక్ ఉందా ఏమన్నా? దాంట్లో
అదే నా పిలిపి బబ్బుని పిలిపి మాట్లాడతాం. ఇంతగానో నార్మల్ గానే కొట్టుకున్నారు, ఇంత కొట్టుకుంటారా బ్లడ్ వచ్చేటట్టు?
ఏమో అయింది, చెప్తే తెలుస్తుంది. నువ్వు కూడా చెప్తే
కొట్టినారా? కుల్ల కుల్ల
చెప్పు, నువ్వు చెప్తేనే కదా తెలిసేది.
ఎవరు కొట్టారు, ఏదో ఒకటి ఉంటది. ఒక సైడ్ నుంచి మీరు ఇట్లా వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. అరే నీకు ఎన్ని ఏడున్నారా?
కదా
ఇడికిరా,
చెప్పకుండా సైలెంట్ ఉంటే ఎట్లా?
ఇడికిరా. ఓరు ఏడుంటావు నువ్వు?
లాలపేట.
ఈడేం పనిరా మీకు?
మా దోస్త్ వాళ్ళ ఇంటికి
ఫ్రెండ్స్ దగ్గరికి ఎవరైనా వస్తారు కదా, రాకుండా ఉండరు కదా.
అంత దూరం నుంచి ఈడేం పని? వాడు ఎంత ఏజ్?
ఫ్రెండ్స్ ఎక్కడెక్కడన్నా వస్తారు కదా, ఇప్పుడు ఏం పని అని అంటే వస్తారు, దానికి ఇట్లా చేస్తారా?
వీడేమో అన్నట్టున్నాడు అందుకే కొట్టి.
నువ్వేమన్నా అంతగానం కొట్టినప్పుడు
నువ్వు ఇంత పెద్ద
రాని, మేము కూడా అంత కొట్టి చూపిస్తాం.
ఎందుకు కొడతారా
ఎందుకు అబ్బాయిని ఎందుకు కొడతారు అట్లా?
మీరెందుకు కొడతారు?
అబ్బాయిని ఎందుకు కొడతారు?
మీరెందుకు కొడతారు? కొడితే కొట్టారు. ఎందుకు కొడతారు?
కొట్టారు?
ఎందుకు కొడతారు?
సరే,
మీరు ఎవరు కొట్టడానికి ఏమైనా ఉంటే మాకు ఎప్పుడు మేము పెద్దవాళ్ళు ఉన్నాం కదా. ఇప్పుడు మాకు పిలిచి ఎందుకు ఆడనే కొట్టాడుతుండే మళ్ళా మాకు పిలిచి ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడే తెలిసింది మాకు.
ఏమైంది రా? కుల్ల కుల్ల చెప్పు. అరే
నవ్వంగానే అయితే కొట్టుకోరా
కుల్ల చెప్తున్నా.
మీరైనా ఎవరు భయం పెట్టనీకి?
భయం పెట్టడానికంటే అడుగుతున్నా, ఎందుకు అడగద్దా? మళ్ళా నాకు ఎందుకు పిలిచిరు?
ఎందుకు పిలిచిరు?
నాకు ఎందుకు పిలిచిరు?
మరి మీరు
పిలుస్తున్నా కదా, పిలుస్తున్నా, ఏమైంది అడుగుతున్నా. కొట్లాడికి వచ్చిరా, ఇది మాట్లాడనీకి వచ్చిరా?
అంతానం దెబ్బలు తాకినప్పుడు మాట్లాడతారు కదా, మాట్లాడకుండా అయితే ఉండరు కదా.
ఉట్టిగానైతే కొట్టుకోరు కదా.
నువ్వు కొట్టినావా? వాడిని కొట్టినావా?
అదే కదా తెలియాలి కదా, బాబు పిలిస్తే అయిపోతుంది కదా. అంతగానం కొట్టినాడు, ఏమైనా అయితే ఎట్లా అన్నా? అంత పైకి తగిలింది, ఇంకేమైనా అయితే ఎట్లా చెప్పండి?
ఆయననే కొట్టేసి ఇట్లా నూకేసి కొట్టి
ఏమైతే అమ్మా ఇగో ఎవరికి ఏమి ఉండదు, పోయి ఒకరిని కొట్టుమని చెప్పి ఎవరు చెప్పుకోరు అట్లా.
ఎవరు ఎందుకు చెప్తారన్నా?
అర్థమైందా?
మీరే ఆలోచించండి.
వానికి అంత టైం కూడా ఉండదు, వాడు అంత టైం కూడా ఉండదు. వాడు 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 స్కూలు ఆ పనులు వీడు అవే ఉంటాయి.
అంతగానం కొడతాడా?
ఎందుకు కావాల్సిన ఎందుకు కొడతాడు? వస్తుంది కదా, అడుగుదాం.
అడుగుదాం.
వానికి తాకినాయేమో దెబ్బలు నాకు తెలిసి. ఆగు చూద్దాం.
ఏమైందిరా, ఎందుకు కొట్టినావు?
ముద్దు కొట్లాడ ఏమంటారు, మ్యాచ్ అయ్యేటప్పుడు అయిపోయినాక పోతుంటే
ఎట్లా కొడతాను?
అమ్మా అగ్గో అక్క అక్క ఆగో, ఇలా మాట్లాడుతున్నా అక్క.
ఏంది దెబ్బలు? నీకు దెబ్బలు తగిలినాయా? నువ్వు చూపి.
నాకు పోనీ ఉత్తి కొట్టలేక నేను.
అదే
ఏమైంది చెప్పు. ఆగక్క, రెండు సైడ్ నుంచి ఉంటే తెలుస్తుందా?
వీంది కూడా విన్నాక
నా గురించి వాళ్ళ దోస్తులతో మేము మాట్లాడుకుని నవ్వుకుంటే ఎక్కిస్తారు.
ఏమన్నారు?
ఇంతమంది కలుస్తారు వాళ్ళు. ఉత్తి పోతాను నేను వాళ్ళ జోలికి పోతానా? ఎంతమంది ఏమన్నా ఊరుకుంటారా?
వన్ టైం ఉండదు రా, నువ్వు కొట్టుడెందుకు?
నేను ఏమనలే అసలు.
ఏమంది?
ఏమన్నా కొట్టినా అంతగానే కొడతారా?
నేను ఎందుకు కొడతా?
నేను కొట్టినా అన్నావు కదా, ఏడ నీకు దెబ్బలు? ఒక్క దెబ్బ నేను ఉందా నీకు?
ఎవరు?
నీకు నేను కొట్టినా అన్నావు కదా, దెబ్బలు ఎట్లా పోతాయి?
చూపించుకోండి, నాకు పోయినాయి. ఉబ్బింది, ఇది ఉబ్బింది.
పోతాయా? ఉబ్బింది పోతుందా? నువ్వు అంతగానం కొట్టినావా? అయితే
ఇంకా నొప్పి ఉంది అక్క. నేనేం చేయాలి? కనిపించేటట్టు నా దెబ్బ తాకి నేనేం చేయాలి? నేనైతే ఉత్తి కొట్టలే కదా, మేము తప్పు ఉంది కదా.
ఏమన్నారు అసలు? ఎందుకైంది మీకు గొడవ?
నాకేం వినిపించలేదు. నా గురించి మాట్లాడుకుంటా నన్ను చూపించుకుంటే నా వీరిల్లు.
ఇదంతా కాదు, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా నేను.
ఎవరు?
నేను ఇస్తా. నువ్వు ఎట్లా కొడతావు నువ్వు?
నేనేం ఉత్తి కొట్టలేదు కదా, ఆయన తప్పు ఉందనే కొట్టినా కదా. మీకు మీ ఉంది చూడ.
నవ్వుతే కొడతావా నువ్వు? తెలివి లేదా? ఎట్లా కొడతావు నువ్వు?
నేనేం డైరెక్ట్ పోలే, అడుగుతా ఉల్టా మాట్లాడతారా?
మాట్లాడనీకి.
కొట్లాడతావా?
ఏంది వాన్ చూడండి ఎట్లా చేస్తున్నాడు.
ఇప్పుడు కొట్లాడతా అంట.
మాట్లాడుతున్నా కదా నేను కూడా ఈడ.
మేము కూడా ఇంత ఎగురుతున్నా ఆడ ఎగరగానే ఏందంటే
నువ్వు దెబ్బలు తాకించుకుని వచ్చినా అబ్బాయికి ఏం లేవు, దెబ్బలు లేవు, ఏం లేవు.
కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండే నాతో, నేను ఒక్కనే ఉండే.
నువ్వు ఒక్కనే ఉండేనా? ఎవరు లేకుండా నీ దగ్గర?
ఎవ్వరు లేకుండే, నేను ఒక్కనే ఉండే, అందరు లోపల ఉండే స్టేడియం లో.
ఎవరు
ఎందుకురా ఈడ ఏం అవసరం రా?
మీకెందుకు అదంతా? మా ఇష్టం,
మీకెందుకంటే మీరు వచ్చి లొల్లి చేస్తారు కదా.
నువ్వు కొట్టినావు కదా మరి, నువ్వు కొట్టినప్పుడు లొల్లి చేస్తారు మరి.
ఆడు అన్నాడు, నేను కొట్టినా అయిపోయింది ఆడికి.
మీకెందుకంటే బరాబర్ వస్తారు, ఎక్కడికైనా పోతారు, మీకు చెప్పొస్తారు అన్నిటి దగ్గరికి.
చెప్పొస్తారా అంటే మళ్ళీ ఇట్లా కొట్లాడినప్పుడు కూడా రావద్దు, మీరు కూడా సైలెంట్.
మీరు అన్న, మీరు కూడా మాట్లాడాలి.
ఎందుకు అన్ని
వాడిని అడగాల, వాడిని అడగాల. వీడు ఒక్కడు ఉన్నాడు, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారంట, వీడు ఒక్కడే ఉన్నాడు కదా.
తీసుకొని వచ్చినాం మేము, అడగకుండా అయితే పట్టుకొని రాం కదా ఉత్తగా.
వాడు మేము కూడా ఎగురుతుండ అక్క, అక్కడ ఎగరలే అని ఉంటదా?
ఇంకిద్దరు ముగ్గురు దోస్తులు ఉండే, ఏడి ఆలేరి? వాళ్ళని
వాళ్ళతో చూసి నవ్వుకోవడం మాట్లాడుకోవడం ఏం అవసరం రా?
మాట్లాడుకోలేదు, నవ్వినా అంతే.
అన్న, నన్ను ఎంతమంది గెలికినా మంచిగా మాట్లాడతాను, నీకు తెలియదా? ఎంత మంచిగా మాట్లాడతా?
అయినా అంతగానం ఎట్లా కొడతావు చెప్పు? కొంచెం సెన్స్ ఉండాలి కదా నీకు.
సరే, నేను ఒక మాట చెప్పు, వీన్ హైట్ కి వాన్ హైట్ కి ఏమైనా తేడా లేదా? ఓ కొట్టి ఉండొచ్చు.
ఆయననే ఆయన కొట్టించిన, మరి ఆయనకు ఒక్క దెబ్బ లేదు కదా మరి.
ఎవరు దెబ్బ లేదు,
దెబ్బలు తాకింది.
కనిపించాలా? పచ్చికళ్ళు కొట్టిర్రు నాకు.
నువ్వు అంతగానం కొడతావు, నీకు పచ్చికలు కొడితే
కొడితే కొట్టొద్దు అక్క, నాకు కొడితే గమన కూర్చోాలా మరి?
కుసకపోతే ఏం చేస్తావు మరి?
ఇదేంది మరి అంత కొడితే
ఇగో అక్క, మీకు అనిపించింది అనుకో, మీకు ఇయ్యాలనుకుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వని మాట్లాడుకుంటాం, మేము మాట్లాడుకుంటాం, పో మాట్లాడుకో.
ఇస్తాం, కంపల్సరీ పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, కొడతారా? నిన్ను మాత్రం అస్సలు వదిలిపెట్టలేదు, పక్కా కొడతాము.
అంతగానో ఎవరు కొట్టలే, ముగ్గురు కలిసి ఒక్కొని కొట్టిరా. అరే
అంతగానం కొడతావా?
ముగ్గురు కలిసి నన్ను ఒక్కడిని.
మాట్లాడతావు?
ముగ్గురు కలిసి ఒక్కొని కొట్టిరంట, అది ఎంతవరకు కరెక్ట్ మళ్ళా?
ముగ్గురు కలిసి నీకు దెబ్బ తాకలేదు, కనీసం ముగ్గురు కలిసి కొడితే దెబ్బ తాకలే కదా.
ఎందుకు కొట్టిర్రా మళ్ళా? మళ్ళా ముగ్గురు మీ వాళ్ళు కానప్పుడు ముగ్గురు కలిసి ఎందుకు కొడతారు?
మరి ఎవరాలు?
మరి ఇప్పుడే చెప్పిండు కదా దోస్తుల వాళ్ళ ఇంటికి వచ్చినాను.
ఎవరో తెలియదు అనుకుంటా మరి చూసుకున్నా
నేను వేరే దోస్తు వాళ్ళ ఇంటికి వచ్చినా, మా దోస్తు వాళ్ళు క్రికెట్ ఆడుతుంది, నేను కూర్చొని చూస్తున్నా.
అవును చూస్తున్నావు.
కొట్టింది కాకుండా ఇంకా నువ్వు మీద మీదకి వస్తావేంటి?
కాదక్క, నువ్వు మీద మీదకి పోతున్నావు. కాదక్క, ఆడు చిన్న పిల్లాడక్క.
దేని గురించి ఇప్పుడు మాట్లాడు.
కొట్టింది కాకుండా ఇండియానే మాట్లాడతారు.
ఇప్పుడు సరే, ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు వాడు కొట్టిండు, ఇప్పుడు మీరు కొడతారా ఏంది?
కొడతామన్నా, అన్ని
ఎందుకు కొడతారు? అట్ట ఎట్లా కొడతారు? అట్ట ఎట్లా కొడతారు?
కొట్టిరక్క.
ఆయన కొట్టే తీసుకొని వచ్చినాము, అంతగానం కొడతావా?
వాడు కొట్టింది కనిపించదా?
తెలివి లేదా నీకు?
అక్క,
మీరు అట్లా ఎట్లా ఇస్తారు?
ఏమన్నారు? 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 ఎవరు ఏమన్నారు?
కొట్టింది కాకుండా ఇంకా ఇగో ఈయనే అన్న కొట్టింది.
ఆ? ఏమైంది? ఎందుకు కొడుతున్నారు? మాట్లాడుతురుగా, మాట్లాడుతురుగా. వాడు ఎట్లా కొడతాడు?
మరి వాడు కొట్టలే అన్న.
ఆ? ఆ? ఏమి మాట్లాడుతురుగా
తెలియదా నీకు? అట్ట ఎట్లా కొడతావు?
వాడు ఎట్లా గెలుస్తాడు నన్ను?
ఏమన్నాడు?
ఏమో మీకేమన్నా
కొట్టినప్పుడు
కొట్టా నేను.
ఉంటే
నువ్వు తిట్టాలి, తిట్టకుండా ఎట్లా మాట్లాడతావు?
ఆగన్నా నువ్వు.
ఏమన్నా ఉంటే పోయి కంప్లైంట్ ఇచ్చుకో, కంప్లైంట్ ఇచ్చుకోరు.
కొట్టింది కాకుండా మాట్లాడుతురు.
కంప్లైంట్ ఇచ్చుకోరి.
ఇస్తాం, కంప్లైంట్ ఇస్తాం, కంపల్సరీ ఇస్తాము.
ఇచ్చుకోరి. మీరు కూడా మీద మీదకి వస్తారు, మేము కూడా ఇస్తాం.
చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు చూడు, ఇంకా కొట్టింది కాకుండా.
ఏం మాట్లాడుతున్నా?
కొట్టింది కాకుండా మీ వాడు కూడా కొట్టిండు
మర్యాద గిర్యాద కాదు, ఆడ తప్పు అవన్నీ ఉంది, అది తెలుసుకోరి.
తెలుసుకో అన్న.
వాళ్ళు ముగ్గురు కలిసి కొట్టిరంట, వాళ్ళ దాని గురించి మాట్లాడరా?
ముగ్గురు కలిసి కొట్టినప్పుడు దెబ్బలు ఉండాలి కదా. అబ్బాయికి ఎట్లా దెబ్బలు ఉన్నాయి, తినకి ఎట్లా దెబ్బలు లేవు?
ఆయనకి లోపల దెబ్బలు తాకినాక కడుపులో గిడుపులో గుత్తే.
నువ్వే ఒక మాట చెప్తా, ఇగో అక్క, ఈ ముగ్గురు ఉన్నారు, నువ్వే ఒకసారి ఆలోచించు, ముగ్గురు కలిసి ఒకరిని కొడితే ఎట్లుంటుంది చెప్పు.
అది కొట్టినప్పుడు ముగ్గురు కొట్టినన్న
వాడిని తాకినాయి పడ్డాడు, తాకినాయి, అరే సారీ చెప్పురా.
సారీ
సారీ చెప్తే అయిపోయింది అన్న, దెబ్బలు పడ్డాయి. మేము కూడా కొడతాం అట్లనే, మేము కూడా కొట్టి సారీ చెప్పి వెళ్ళిపోతాం.
మళ్ళీ ఏంది కొడతారా? అట్లా ఎట్లా కొడతారు? అట్లా ఎట్లా కొడతారు? బయట ఏమైనా ఉంటే చూసుకోరు. అట్లా
మేము బయట
మేము కూడా కొడతాం మరి.
ఎట్లా కొడతారు?
అదే ఇప్పుడు ముగ్గురు
దొరకడు ఒక్కడు.
ఎక్కువ మాట్లాడుతున్నా మా అక్కతో.
కదా.
ఏంది?
అన్నా, నువ్వు ఎగరాకు.
నువ్వేమి ఏంది? ఏమి నువ్వు కొడతావా?
చిన్న పిల్లల మీదకి నువ్వు ఎగరకనా?
చేయబెట్టు, దా, చేయబెట్టు, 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 దాని తర్వాత మాట్లాడదాం.
పెట్టకపోతే
కదా.
ఏంద్రా రే? ఏంద్రా?
అరే ఆగురా, మీ
ఏమైంది చెప్పు, ఇప్పుడు కొట్టు.
ఎట్లా
ఏం కొట్టు?
అక్క వాళ్ళకి కాదక్క, నువ్వు చెప్పాక
ఆగుతారు? ఎట్లా ఆగుతారు?
అరే ఇటు రారా
ఒకసారి.
ఏమైనా ఉంటే బయట చూసుకోరు.
మీరు ఇంతమంది ఇచ్చేస్తారు, ఆ అబ్బాయిని పగలుపుతుర్రు.
బయట కాదు, ఆ అబ్బాయిని ఎందుకు కొట్టావు?
అరే అరే నువ్వు ఏమే?
చిన్న పిల్లగాడు. అరే ఆగురా,
ఏ టారా బేను.
నువ్వు ఇటు ఆగు.
రారా.
మీరు ఎందుకు నొక్కుతారన్నా?
అరే
అరే ఆగరా బేను.
ఎందుకు నొక్కుతారు?
ఎందుకు నొక్కుతారు?
ఎందుకు నొక్కుతారు మీరు?
ఓ నొక్కుతారు, మీరే వస్తారు మేమేదికి.
అవ్వరు మీ మీదకి వస్తున్నారు అక్క,
మీరు వస్తుర్రు, మేము మీరు కొడతా అంటారు, మేము కొడితే కొట్టడానికి వచ్చినామా?
ఏడా ఏడా మీరు వచ్చి నొక్కుతున్నారు, మేమే ఇక్కడికి
వాళ్ళు వస్తున్నారు అక్క.
ఎవరు?
మీరు మాట్లాడడానికి వచ్చారు, మాట్లాడదా?
వచ్చినాము.
మంచిగా మాట్లాడితే అయిపోతుంది కదా.
మంచిగానే మాట్లాడుతున్నా తమ్ముడు, ఇంతవరకు మీ సయ్యవాళ్ళం ఫస్ట్ అది చూసుకో.
అరే ఇగో సరే, ఇగో ఇగో నేను ఒక మాట చెప్తా, ఇగో నేను కొట్టినా చాలా ఎవరు కొట్టొద్దు.
అయిపోయిందా అయిపోయిందా?
ఏం కొట్టాలా? కింద వేసి తొక్కాలా ఏంది? పిల్లలు అన్నాక కొట్లాటాలు అయితే
తొక్కు తొక్కు మరి మా పిల్లలకి అన్ని దెబ్బలు తగినాయి కదా మరి.
తప్పు కంప్లైంట్ ఇచ్చుకోరు పోర్రి.
ఇచ్చుకుంటే కంపల్సరీ, అసలు వదలలేదు.
పోర్రి. వదలకండి.
అర్థమైందా?
నేను కూడా అట్లా
మేము కూడా చూస్తాం పో.
అదే
దొరకడా నాకు ఒక్కడు?
మేము కూడా చూస్తాం పో.
నువ్వు కూడా దొరకవా? నువ్వు కూడా దొరుకుతావు.
దొరికినప్పుడు చూసుకుంటా.
నువ్వు కూడా ఏం చేయలేవు, నువ్వు ఏం చేయలేవు, అర్థమైందా?
నేను ఏం చేస్తాను? ఏం చేయలేను, నువ్వు ఒక్కొక్క బాల కొడతా
ఏంది ఏంది
ఏం చేయలేవు.
మరి.
ఏంది? మాకు కూడా వచ్చు ఉర్రడం, మాకు కూడా వచ్చు,
మేము చేసి చూపిస్తాం.
ఊరనా?
వింటున్నావా?
ఎవరు ఏం చేయరు కానీ
నువ్వు ఆగు, నీకెందుకు ఆగు.
మాకు కూడా వచ్చు. ఇక్కడ మాట్లాడుతురుగా,
ఎవరు ఏం చేయాలో తెలుసుకో.
ఆగనంటే ఎందుకు మాట్లాడొద్దన్నా?
ఆగు.
మీరు ఇంతమంది మాట్లాడుతున్నారు కదా.
మీరు ఎందుకు ఎగురుతున్నారు మళ్ళా?
ఎవరు మాట్లాడుతున్నారు మళ్ళీ? మీరే
మాట్లాడు.
నువ్వు వచ్చినావా? వేసుకొని వస్తావు సంతని.
కొట్లాడనీకి వచ్చినారు మమ్మల్ని.
వేసుకొని వచ్చినా వస్తాం మరి.
మాట్లాడదాం మేము కూడా.
మేము మాట్లాడుతున్నాం మరి మేము కూడా.
మంచి
అరే సారీ చెప్పు, నువ్వు కూడా సారీ చెప్పు.
సారీ సారీ చెప్పమని సారీ
నువ్వు కొన్ని చెప్పుడు అవసరం కూడా లేదు.
సారీ చెప్తే
చెప్పమని.
నువ్వు కూడా సారీ చెప్పే
మరి అయిపోయింది.
అయిపోయింది మా అన్న.
అయిపోతుంది చెప్తుండే వాడు కూడా.
ఆయనకి లేని బాధ నీకెందుకు అంతగానో?
సారీ చెప్తా అవుతూ.
ఎందుకంటే వాడికని బుద్ధి లేదు, వాని బుద్ధి లేదు, సిగ్గులేదు, వాడు దెబ్బలు తినేసి వచ్చిండు.
బుద్ధి లేని సిగ్గులేని వాడు నన్ను గెలికి నేను కొట్టినా.
ఆయన ఎడికెళ్ళి వచ్చి మీరు బాబు
మరి ఎడికెళ్ళి వచ్చిన వాళ్ళని ఎట్లా కొడతారు మరి? తెలియదా మా గల్లోడు
ఉండాలా వాడు.
అట్లా కొట్టంత ఊరుకోం మేమునే.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? మాట్లాడుతున్నా కదా అన్న. మీరు పోయి కంప్లైంట్ ఇవ్వు. పోయి కంప్లైంట్ ఇవ్వు.
కంప్లైంట్ కాదన్నా.
కంప్లైంట్ ఇవ్వు.
వాళ్ళు కొట్టాలి, మేము కొట్టాలి అంతే.
ఏం కొట్టాలా?
కొట్టాలన్నా.
అరే మనం ఈడ ఏ వద్దురా బే.
దా, కొట్టు. కొడతా.
ఆమా మీరు ఎగురుతారు బాలా.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా మీకు, వానికి వాడు తప్పు చేయండి, వాని కోపం వస్తుంది.
ఎందుకు ఎగరాలా?
నేనే చెప్తున్నా కదా.
తప్పు చేయాలా? అని కూడా కోపం గల్లా పట్టి ఎట్లా గుంజుతాడు?
తప్పు ఏంది? ఎవరు ముఖం బాలా కొట్టాడు?
మరి నువ్వు ఎట్లా కొట్టించుకున్నావు? మేము లోపల లోపల దెబ్బలు తగిలినాయి. నువ్వు ఎట్లా కొట్టించుకున్నావు?
వాడు వాడు అంత తాకలే వానికి అంతే.
నేను తట్టుకున్నా, మీ వాడు తట్టుకోలేడు.
పిల్లలు కొట్లాట పిల్లలకనే పెట్టుకోవాలా, పెద్దోళ్ళు కొట్లాడుకోవద్దు, అది ఏడుకోపోతుంది. అర్థమైందా?
మీ అబ్బాయికి చెప్పండి కదా.
మా అబ్బాయికి చెప్పినాం,
కొట్టొద్దు, అట్లా కొడితే దగ్గరకు వస్తారు.
సారీ అక్క.
సారీ చెప్తే అయిపోద్దా?
అరే.
కొట్టినప్పుడు సారీ చెప్తే అయిపోద్దా?
బ్రో, ఇగో నీ పేరేంది?
నా పేరు రవీంద్ర అన్న.
పోయి కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకో. మంచిగా మాట్లాడినాం, మాట్లాడేవారు. లేకపోతే బయట ఏమైనా చూసుకోమంటే చూసుకో.
చూసుకుందాం అన్న.
అంతేనా?
చూసుకో. నడు.
పో,
ఏడ దొరకడా? చెయ్యడా?
ఏం చేస్తారు? దొరికితే మేము ఊరుకుంటామా? మేము ఊరుకుంటామా? మేము కూడా మెంటల్ గాళ్ళం, మేము కూడా మెంటల్ గాళ్ళమే. అర్థమైందా? మా వానికి ఏమైనా అయితే మేము కూడా ఊరుకోం.
మేము కూడా ఒక మామిడికాయ అయింది కాబట్టి కదా వచ్చి మాట్లాడుతుంది.
మేము మంచిగానే మాట్లాడుతున్నాం.
నాకు అవసరం లేదు. అరే అన్న, అన్న, నేను ఎందుకు కొడతాను ఉత్తిగా?
నీకు అవసరం లేదు.
నేను ఎందుకు కొడతా ఉత్తిగా?
అవసరం లేదు.
కాకుండా ఇంకా కొడుతున్నావు.
కొడతా, బరాబర్ కొడతా. నేనేం తప్పు చేయలే.
ఎందుకు చేయలేవు? అందుకని దెబ్బలు కొట్టి తప్పు చేయాలని
కొడతా, బరాబర్ కొడతా. నేను గెలితే ఎవరైనా కొడతా నేను.
నిన్ను కూడా కొడతా మరి.
కొట్టు, నేను కూడా కొడతా. మంచిది. మీరు కొడితే గమన కూర్చున్నా మరి మేము కొట్టురు నన్ను.
అరే నీకు ఇగో ఇట్లా ఉంటేనే మనకు వాల్యూ ఉండదు, అర్థమైందా? ఆ మాటలు మాట్లాడొద్దు, వదిలే.
అందుకే.
అయిపోయింది, అయిపోయింది ఆడ వరకే. మేము మాట్లాడ ఇగో ఇప్పుడు దాకా ప్రశాంతంగా మాట్లాడినాం. ఇక ఏం మాట్లాడాలి మేము మాట్లాడుకుంటాం, కథ.
అట్లా ఎట్లా వెళ్ళిపోతారు?
ఏం చేస్తారు? ఏం కొడతారా? ఏంది?
కొట్టకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు కొట్టకపోతే?
ఏం చేస్తావు? కొడతావా?
అంతే.
ఆ? కొట్టు, చేయి పెట్టు. నువ్వు చేయి పెట్టు.
అరే అన్న, కొట్టడానికి వచ్చిరా అన్న?
మాట్లాడతావు.
కొట్టడానికి వచ్చిరా? కొట్టడానికి వచ్చిరా?
కొట్టడానికి వచ్చినావా? పెద్దోనివి నువ్వు. ఇప్పుడు ఏమైంది?
చెప్పు.
అన్న మాట్లాడడానికి వచ్చిరా, కొట్టడానికి వచ్చిరా?
అవును, మా వాళ్ళు ఎందుకు కొడతారా? మా వాళ్ళు ఎందుకు కొడతా చెప్పు.
కొట్టినంటే మాట్లాడు, కొట్టకుండా పెద్ద మనిషి ఉండు.
మీరు మీ అల్లుడు కూడా నన్ను కొట్టండి. మీ అల్లుడు ఎట్లా కొడతాడు మరి నన్ను?
కొట్టినప్పుడు కొట్టాలి అంతే. మరి దేనికి కొట్టిన తర్వాత సారీ చెప్పి కంప్లైంట్
మరి ఏం చేస్తావు?
మీ వాడు కూడా కొట్టిండు, అయిపోయింది. ఆడొచ్చి ఇంట్లో ఎప్పుడే మీరా?
కొట్టడానికి వచ్చాను.
ఎట్లా కొడతావు?
మరి ఏమనాలా?
ఏంది?
పెద్దోళ్ళ ఉండాలా? నువ్వు చెప్పాలా?
పెట్టుకుంటావా నువ్వు?
నువ్వు చెప్పకుండా నువ్వే కొట్టుకుంటా.
ఎందుకు కొట్టావు అంట
అరే ఆడోడా మరి ఇంట్లో ఎందుకు చెప్పినారా మరి అంతుంటే?
అర్థమైందా? ఇంతవరకు నేను ఇంకేం మాట్లాడలేదు, మంచిగా మాట్లాడు.
అంత
తెలుసా?
ఇంటి దగ్గర పోయి చేసుకో, ఈడ కాదు. అర్థమైందా? మేము కూడా మెంటల్ గాళ్ళమే, అర్థమైందా?
ఎక్కడైనా చేసుకుంటాం.
ఏం చేసుకుంటావు?
మాట్లాడుతున్నాం అంతే మంచిగా.
అన్న వచ్చి మాట్లాడు, మాట్లాడు.
అక్క నువ్వు చేయబెట్టకు, వాడిని చేయబెట్టకుండా నువ్వు చేయబెట్టక మాట్లాడక. ఏంది ఎట్లా కొడతారు?
బరాబర్ అంటాం మేము. బరాబర్ అంటాం.
బరాబర్ అంట. వాళ్ళ అమ్మని పిలుస్తా, అప్పుడు మాట్లాడు. అర్థమైందా?
బరాబర్ అంటాను.
ఒకడు పోయి ఒకడు చేసి అది చేసి హారికకు ఫోన్ చేయి, వీడికి రమ్మని. ఏంది మొత్తం అంతా ఇగబడుతురా ఏంది?
ఆడోళ్ళు ఉంటే ఏం చేయలేమనుకుంటారా అండి? మాట్లాడతా.
ఉర్రాకరా, ఇది చేసింది కాక ఇంకా ఉల్టా
అన్నా నువ్వు నన్ను అనకనా? నేను ఉత్తి చెయ్యను నేను.
తీసుకోరి. అరే ఇగో నేను నీ పద్ధతి నచ్చలే నాకు. మంచి మర్యాదగా మాట్లాడుతున్నా, మర్యాదగానే మాట్లాడాలి.
అవునా? మరి దేనికి కొట్టారో చెప్పు.
కాదు.
అవును, చేతకాదు మీరు చేయాలన్నా? మీరు చేసింది మేము చేసింది మేము చేస్తాం.
చెయ్యనా? చెయ్యి, ఏం చేస్తావు?
చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి.
నువ్వైతే ఏడా కనిపించవా? అప్పుడు చెప్తాము.
ఏం చేస్తారు? కొడతారు, చంపేస్తారా వానికి?
ఎందుకు చంపుతామన్నా? కొట్టి కొట్టలు పెడతాం, ఎందుకు చంపుతాము?
సరే ఏం చేస్తారు మీరు? ఒక్కలే, మీరే ఒక్కలే కొట్టాలా? కొడతారా?
కొడతా. ఎందుకు కొట్టా?
పిల్లల కొట్టడానికి ఎట్లా అనిపిస్తుంది?
మా పిల్లలు ఎట్లా కొడతారు?
అలా వాళ్ళ మమ్మీని పిలువు, వాళ్ళ మమ్మీని పిలువు, Babbu వాళ్ళ మమ్మీని. అప్పుడు
చెప్పండి.
అయినా ఆడోడాని ఎట్లా అంటావు నువ్వు?
ఏం ఆడు? ఏంది? మీరు అమ్మా, ఇగో ఇగో మీరు అట్లా ఏంది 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 ఎందుకు వస్తారు? ఏంది ఎందుకు కొడుతురు?
ఆడోడని ఎట్లా అంటావు నువ్వు?
ఆడోళ్ళు ఉన్నారు, నేను ఏం చేయలేదు.
ఏంది ఎట్లా కొడతారు?
నువ్వు?
ఎట్లా?
అంట బరాబర్ అంట.
ఏం చేస్తారు మీరు? అట్లా చేయి ఎట్లా పెడతారు మీరు?
పెట్టరు. మా వాడిని పట్టుకుని ఎట్లా అంటావు నువ్వు? ఆడోని ఎట్లా అంటావు?
చేసిండు వాళ్ళు మరి ఇంట్లో ఎందుకు చెప్పుకోడు? ఆడోడు ఆడు.
ఏమైందన్నా నువ్వు? ఆగు,
మంచి మాట్లాడంటే ఏం
చెప్పవా?
చేయలేకపోతు, పుల్ల చెప్తున్నా. చేయలేకపోతు,
అని కొట్టినా మొన్న గెలిపితే మొన్న ఎడ స్టేడియం కాడ.
అంతానం కొడతారా? ఏ కిరణ్ ఫస్ట్ ఇంతానం కొడతారా ఎవరైనా?
కొడతారు కదా.
గంధానం కొడతారా? మేము కూడా కొడతాం.
ముగ్గురు కలిసి కొట్టిరంట, ముగ్గురు కలిసి కొట్టిర్రు.
వాళ్ళు ఇంకా ముగ్గురు
ముగ్గురు కలిసి కొట్టిర్రు.
ఎంతమంది గెలుపుతారు? అందరిని అంటానా? అందరిని మన అంటానా? నాకు మండుతూనే కదా నేను చేసింది. ఇంకా ముగ్గురు ఉన్నారు వాళ్ళు.
అదే నువ్వు ఒక్కనివే అంటున్నాడు, ముగ్గురు నిన్ను ఎంత కొట్టాలి?
కొట్టలే వాళ్ళు.
ఏవి
ఆడోళ్ళు కొట్టలే. నేనేం చేయాలి?
నువ్వు ఆడోడు కదా,
సారీ చెప్తే అయిపోద్దా?
ఏం చేస్తావు?
కొట్టాలి.
ఎందుకు కొట్టాలా? కూర్చుంటారా? అప్పుడే కొట్టాడు. అప్పుడే కొట్టాడు.
మీరు ఇప్పుడు ఎట్లా వచ్చిర్రన్న మరి?
అప్పుడు లేమి చెప్పలేదాడు.
ఏంది?
అప్పుడు లేదు కాబట్టి మాట్లాడింది.
కొట్టుదా మళ్ళా?
కొడుతుందా?
నా కొట్టు, నాకు నా కొట్టు.
నువ్వు నెట్టకండి, నెట్టకండి, ఫస్ట్ మాట్లాడండి.
అరే, దెబ్బలు తింటావు సన్నీ.
ఉత్తని గోపి ఎందుకు వస్తాను? ఆడోడంటే ఎందుకు
పోనీ అన్న, నువ్వు పెద్దోని పెద్దోళ్ళగా మాట్లాడరా.
Babbu ఆడోడంటే ఎందుకు ఎందుకు మాట్లాడొద్దు?
ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు?
ఆ రోజు తెలియదు,
అంత
నాకు చెప్పలేదు.
చెప్పకపోతే అడుగు మరి, ఆడోడా చెప్పకుండా ఉండడానికి?
నువ్వు ఆడోడా
మీరు ఎట్లా అంటున్నారు?
చెప్పిండు కాబట్టి వచ్చి మాట్లాడుతున్నాం.
ఎట్లా అంటున్నావు?
చెప్పిండు కాబట్టి కొడుతున్నా మరి మీరు ఎందుకు
కొట్టు మరి, వచ్చినా కొట్టు మరి.
కొడుతుంటా, మీ
కొట్టి చూపి, కొట్టి చూపి అక్క.
కొట్టి ఏం చేయాలి?
ఏ భయ్యా, నువ్వు కొట్టి చూపి.
చేయను,
చెయ్యేసి చూడు నువ్వు.
ఏం చేసేది?
ఇగో సరే, మీరు ఒక మాట చెప్తున్నా, మీరు కంప్లైంట్ ఇస్తా అన్నారు, ఎందుకు ఇస్తలేరు? కోర్రి మళ్ళా.
ఇట్లా పోతే మాట్లాడలేదు, ఇట్లా చేస్తాం మేము ఆయనని.
పోలీస్ స్టేషన్
కంప్లైంట్ ఏమని అంటే ఇప్పుడు ఇట్లా కొట్టిండు అన్న అని చెప్పి మా కొడుకుని ఇట్లా కొట్టిండు అని చెప్పి చెప్పండి.
నిన్ను కొట్టి పోయినాక అప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం మేము.
అవునా? అవునా? చూపి, కొట్టి చూపి.
అదే కొట్టి
చూపి, చూపి, చూపి భయ్యా, చూపి, నువ్వు చూపిద్దా. ఆడోళ్ళని ముంగడ పంపిస్తున్నావు, మాట్లాడతా.
అరే సన్నీ వీడు, అరే నీకు అరే నువ్వు అరే నువ్వు బయట పోయి వేసుకో, ఈడ కాదు, అర్థమైందా?
ఇవన్నీ వద్దన్నా.
ఓడ్చుకుంటున్నా, ఆడవాళ్ళతో మాట్లాడుతున్నా అని అర్థమైందా?
చిన్న పిల్లలు కాబట్టి మాట్లాడుతున్నాం.
నీకు మంచిగా ఉండదు, కుల్ల చెప్తున్నా నేను. ముక్కు గిక్కు వలగొట్టేస్తా అనేది అర్థమైందా?
మా ఏరియా కోసం మేము
వస్తా, నడు, ఏడికి రావాలా, నడు, నడు, ఏడికి రావాలా, నడు, వస్తా. ఏంద్రా అప్పుడుకెళ్ళి కామేష్ ఉంటే మీది మీదికి వస్తున్నావు ఏంద్రా? పోరలతో కొట్లాడడానికి తెలివి ఉందా? పోరలు కొట్లాడాలా పెద్ద
ఇజ్జత్ ఇస్తున్నాం మన ఇజ్జత్ పెట్టుకో అట్లనే.
మరి మా బాబుని
ఎంతసేపు
అరే అవు మా కొట్టురి. అవు నేను ఏమంటున్నా, నీకు అంత బాధ అనిపిస్తే పోయి
ఊరుకుంటారా?
మేము అప్పటికి
అది చేయరి. ఆమె నేను కొడతా అంటున్నా కదా.
అయితే
అప్పుడు అయినా
సంపూర్ణ అయిపోతుంది వాళ్ళకి, అప్పుడు చాలా కలసల పడుతుంది.
అక్క గెలికిందనే కొట్టిండు కదా అక్క.
మేము చెప్పినామా? మేము అన్నామా మాట?
సరే అమ్మా, మీకు ఏం చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. ఏయ్, నడురా నువ్వు నాతో.
నిన్ను మాత్రం వదలలేదు, కంపల్సరీ ఏదో కనిపిస్తావా అప్పుడు చెప్తా నేను నీ పని. అర్థమైందా?
ఎవరు ఏం ఊరుకోరు, ఎవరు ఏం
ఎందుకు ఒకరు ఊరుకుంటారు? మీరు అప్పుడు అందరు ఉంటారు, ఏమైనా ఉండరు కదా. ఎంబడైతే చూసుకుంటాం మేము కూడా.